యువతరం కోసం ఒక మాట చెబుతున్నా. ఊరికే ఇలా కూర్చుంటారు, ఎదురుగా పెట్టుకుని ఒకటి దిగుతారు, వెంటనే ఒక 100 మందికి పంపిస్తారు. అందులో కొంతమంది లైక్ అంటారు, కొంతమంది డిస్లైక్ అంటారు. 100 మంది మన లైక్ చేసినా సరే ఒకళ్ళు ఎవరో బొట్టన వేలు కిందికి దించగానే why he disliked me అని సాగదీస్తారు. ఇక్కడ మనస్సు చూడండి ఎంత చిత్రంగా ఉంటుందో. 100 మంది ఇష్టపడ్డారు కదా, ఒకరిద్దరు కాదంటే అభ్యంతరం ఏమిటండి? అందరూ అవునలావా, ఇది అహంకారం కదా, అందరూ అవునాలా, ఇంత ప్రసంగం నేను చేయించునమ్మా, కొందరికి నచ్చకపోవచ్చు అండి, తప్పేమీ లేదు, అందరినీ మెప్పించడం నా పని కాదండి. ఇక్కడ నా ప్రయత్నం నేను చేశాను, దానికేముంది? అందరూ మెచ్చుకోవాలి. ఒకళ్ళు ఎవరో మాకు నచ్చలేదు మంచిదయ్యా అంటాం, ఇంకేదైనా మార్చుకోవాలంటే మార్చుకుంటాం, తప్పేమిటట? అందుకని అస్తమానం ఫోటోలు తీసుకోవడం, అది పెట్టుకెళ్ళి ఎక్కడో పెట్టడం, వాళ్ళందరినీ మెప్పుకోవడం. కొత్త పెళ్లి కొడుకు ఎవడన్నా ఉంటే పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు ఫోటో కూడా అక్కడ పెట్టేస్తున్నాడు వాట్సాప్లో. పెట్టేసి 100 మందికి పంపేసి 100 people like my సిగ్గులేదా నాయన? మీ ఆవిడ్ని 100 మంది లైక్ చేయడం ఏంటా? ఎవడైనా పెట్టే నవ్వుతాడు. మీ ఆవిడని నువ్వు లైక్ చేయాలి, ప్రపంచం అంతా లైక్ చేయాలా? ఈ ఫోటో అందులో పెట్టాలా? వాళ్ళందరి కామెంట్స్ అవసరమా? ఒక ముక్కు బాగలేదు, మూతి బాగలేదు, వాళ్ళ ఆవిడ కాదుగా మరి అంటాడు. అలాంటి ఫీలింగ్ రాదే ఇక్కడికి. ఇవి దాచుకోవలసిన విషయాలమ్మా, రహస్యంగా ఉండాల్సిన విషయాలు. ఎప్పుడు ఫోటోలు పెట్టకూడదు. అలాగా ఏ ఫోటోలు పెట్టాలో, ఏ ఫోటోలు పెట్టకూడదు, ఏ వ్యాఖ్యానాలు చేయాలో, ఏవి చేయకూడదు నేర్చుకోవాలి. అదే సంస్కారం అంటే. ఇంట్లో ఏదో అమ్మా నాన్న దెబ్బలాడుకున్నారు, నీ వయసుకి నీకేదో కంగారు అనిపించింది, వెంటనే దాన్ని ఫేస్బుక్ లో పెట్టేస్తావా? కొంపలు అంటుకుపోవా? అవతల వాళ్ళు ఎవరో చూస్తే కామెంట్ చేయరా? నీ మొత్తం నీ జీవితం మీద ఒక మరక పడిపోదా మీ అమ్మా నాన్న కారణంగా. ఇంత చేస్తే ఆ దెబ్బలాట ఎంత? సంసారంలో దెబ్బలాటంటే టీ కప్పులో తుఫాన్ అమ్మ, పొద్దున వచ్చింది మధ్యాహ్నానికి పోతుంది, పెద్ద విషయం అది. వాళ్ళే సర్దుకుంటారు. దాన్ని మనం పెట్టేస్తున్నాం. ఇవాళ స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంది, గమనించండి. నేను చివరిగా ఒక్క మాట చెప్పి సెలవు తీసుకుంటా. మనిషి కనిపెట్టిన విషయాల్లో 3 అద్భుతాలు ఉన్నాయి, 3 దౌర్భాగ్యాలు కూడా ఉన్నాయి. అద్భుతాలు 3 ఏమిటంటే, ఒకటి నిప్పు, 2 చక్రం, 3 కంప్యూటర్. ఈ 3 అద్భుతాలని మనిషి కనిపెట్టింది. నిప్పు కనిపెట్టడం వల్ల పచ్చి మాంసం తినే మానవుడు పరిపక్వం చేసిన ఆహారం తినడానికి అలవాటు పడ్డాడు. నాగరికత మారిపోయింది. దాంతో రకరకాల రుచులు, తీపి, కారం, చేదు, ఉప్పు, పులుపు అన్ని దాంతో పుట్టాయి. ఉగాది పండుగ దాంతో వచ్చింది, దాంతో వచ్చింది. చక్రం కనిపెట్టాక మొత్తం పారిశ్రామికవేత్తలందరూ వచ్చారండి, పరిశ్రమలు ఏర్పడ్డాయి. చక్రం లేకపోతే బండి లేదు, ఏ వాహనం లేదు, కారు లేదు, లారీ లేదు, రెండేళ్ల బండి కూడా లేదు, ఏ పరిశ్రమ లేదు. కంప్యూటర్ కనిపెట్టాక మొత్తం అంతా ఈ మొత్తం నడిపించే విధానం అంతా కంప్యూటర్ ద్వారా నడుస్తుంది. అలాగే మనిషి కనిపెట్టిన వాటిల్లో 3 దారుణమైన విషయాలు ఏమిటి అంటే, ఒకటి తుపాకీ. తుపాకీ కనిపెట్టాక ప్రపంచం నాశనమైంది.
దూరం నుంచి చంపేస్తాడు, చాటు నుంచి చంపేస్తాడు. రాముడు, శ్రీరాముడు ధర్మం కోసం దుర్మార్గుడైన వాళ్ళని చెట్టు చాటు నుంచి సంహరిస్తే దానికి ఇప్పటికి మేము జవాబు చెప్పలేకపోతున్నాం. వాలివత్ ధర్మమా, వాలివత్ ప్రతివాడు అడిగే ధర్మ సందేహం ఇదే. చేసిందేమో రాముడు, అడిగేదేమో మమ్మల్ని. మేము అక్కడ చెబుతాం, వీళ్ళు రాముడు అడుక్కొని చెబుతారు. కానీ ఎందుకు చేశారండి? అధర్మం అండి. వాలి మెల్లో రత్నాలహారం వేసుకుని తిరుగుతున్నాడు, మొత్తం దేశంలో అందరినీ చంపాడు ఆయన. అటువంటి వాడు వదిలిపెడతారా? చాటుని చంప వాలి రా, I want to kill you అంటే వస్తాడా? వాడికున్న వరం ఏంటంటే రత్నాలహారం వాడి మెడలో ఉన్నంత వరకు శ్రీరాముడు కాదమ్మా శ్రీ మహావిష్ణువు వచ్చి ఎదురుగా ఉన్న బలం పోతుంది, ఏం చేయలేరు అక్కడ. అటువంటి వాడిని అలాగే చంపాలి. జైషే మహమ్మద్ మీద బాలాకోట్లో దాడులు చేశారంటే రహస్యంగా చేశారు కాబట్టి. కానీ పాకిస్తాన్ ప్రధానమంత్రికి ఫోన్ చేసి రేపు పొద్దున శుభలేఖ 10-20 గంటలకు దాడులు చేస్తున్నాం, దైవజ్ఞులు నిర్ణయించిన ముహూర్తానికి మా గణపతి చంద్ర తాంబూలాలు స్వీకరించండి అంటే కుదురుతుందా? దాడి చేసేవాడు రహస్యంగానే చేయాలండి, ఎదురుగా ఎలా చేస్తారండి? అది యుద్ధం కాదండి. వారికి రాముడు జరిగిన దాడి, ఉగ్రవాది మీద దాడి రాముడు చేశాడు దాన్ని. దానికి ఎప్పటికి జవాబు చెప్పుకోలేక వస్తున్నాం. కానీ ఆ రోజుల్లో ఎదురుగా ఉండి చేసే యుద్ధాలు తుపాకీ కనిపెట్టాక ఏమైంది? తుపాకీ ఎప్పుడు చాటు నుంచేనండి. ఎదురుగా దాన్ని నిలబడి పేల్చుకున్నా, దీపావళి తుపాకులు ఏంటి ఇక్కడ పేల్చుకోవడానికి? చాటు నుంచే పేలుస్తాడు. అంటే చాటు నుంచి యుద్ధం చేయడం, మనిషిని మోసం చేయడం అలవాటు అయింది. జంతువులు మొత్తం ఏనుగులు, సింహాలు, పులులు చచ్చిపోయి వాళ్ళ పర్యావరణం పాడవుతుంది తుపాకీ కారణం. చాటుగా చంపేస్తాడు, ఎదురుగా పెడితే వాడినే చంపేస్తుంది. ఇది ఆ తుపాకీ కనిపెట్టడం ఒక దౌర్భాగ్యం. రెండో దౌర్భాగ్యం, బాంబు కనిపెట్టాడు. తుపాకీ అంటే పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి, ట్రిగ్గర్ మీద వేలెట్టారు, నొక్కాలి, సరిగ్గా నొక్కకపోతే ఇటువైపు వెళ్తుంది, వీడిపోతాడు, ఇటువైపు వెళ్తుంది, వీడిపోతాడు. అదే సరిగ్గా నొక్కాలి. బాంబు కనిపెట్టాక ఏమైంది? వాడు పాకిస్తాన్ లో ఉండి కనిపెట్టి వేస్తాడు, ఇక్కడ ఎవడు పోతాడు, దూరం నుంచి వేసరచ్చు. అది దౌర్భాగ్యం. మూడో దౌర్భాగ్యం ఏమిటో తెలుసు, మీరు మరోలా అనుకోవద్దు. తుపాకీ కంటే బాంబు కంటే దారుణమైంది స్మార్ట్ ఫోన్ కనిపెట్టాడు మనిషి. ఇది బాంబు కంటే దారుణం. ఇక్కడ ఒక క్లిక్తో ఏమైనా చేయొచ్చు, ఎవరి జీవితాన్నైనా బయట పెట్టచ్చు, ఎవరినైనా అల్లరిపాలు చేసేయచ్చు, నీ ఇష్టం వచ్చిన కామెంట్లన్నీ రాసేయచ్చు. మొత్తం నీ చేతిలో ఉంది. ఫేస్బుక్ పేరు మీద, ట్విట్టర్ పేరు మీద, వాట్సాప్ పేరు మీద మొత్తం నీ చేతిలో ఉంది. ఇవాళ మా పోటీగాళ్ళ జీవితాలు కూడా మొత్తం పిల్లల చేతుల్లో గడిపోయాయి. వాళ్ళు ఏం పెడతారో తెలియదు, ఏం మాట్లాడతారో తెలియదు. ఇంత ప్రసంగం నేను ఆకలి వేళ 12:30కి భోజనం చేసే అలవాటు నాకు. రాత్రి నేను భోజనం మానేసి 10 ఏళ్ళు అయింది. 2 అరటిపళ్ళు తిని పడుకుంటా. రాత్రి లైన్లో కూడా అరటిపళ్ళు తిన్నా. అయినా సరే నాకు ఆకలి వేస్తున్నా సరే నేను ఇచ్చిన మాట ప్రకారం నేను మాట్లాడాలని వారు సమయం అడిగి వారు 1 గంట వరకు అని చెబితేనే నేను మాట్లాడుతున్నానమ్మా, నా ధర్మం నేను చూస్తున్నా. ఇది కూడా నచ్చకపోతే ఒకడు ఏం చేస్తాడు, వాట్సాప్ లో పెట్టేసి ఓ పెద్ద మనిషి వచ్చి సుత్తు కొట్టాడని పెడతాడు అక్కడ, అని నా నెత్తి మీద సుత్తు బొమ్మేస్తాడు. అది ఒక 100 మంది చూస్తారు. వెంటనే వాడికి టీవీ వాడికి కాలక్షేపం కదా, గరికపాటి వారు అనంతపురంలో సుత్తు కొట్టారు, దాని మీద 3 బోడిగుళ్ళు పిలిచి చర్చ పెడతాడు వాడు.
వాడికి సరదా, వాడికి టీఆర్పీ కావాలి. గరికపాటి చర్చ సుత్తి అని 2 బట్టతలు 3 బోడిగుళ్ళు పిలుస్తాడు. వాళ్ళంతా కూర్చొని చర్చిస్తారు. ఆయన ఎప్పుడూ అంతేనండి అంటాడు వాడు. మొత్తం నేను చేసింది అంతా పోయింది. ఇంత పెద్ద ప్రవచనం లేకపోతే ఇంత సాహిత్యం, ఇంత విజ్ఞానం ఒక కామెంట్ మీద ఆధారపడి పోతుందా? అందుకే నేను నేర్చుకున్నది ఏమిటంటే, నా తల్లి నేర్పింది, ఎవరి వ్యాఖ్యానాలు నన్ను ప్రశంసించినవి విమర్శించినవి ఏమీ నేను పట్టించుకోను, మొత్తం తీసి పారే. నేను ఏం మాట్లాడానో నాకు తెలుసు. నేను కిందికి దిగ్గానే ఎప్పుడు నా అవధానంగానే నా ప్రసంగంగానే ఎలా ఉందని ఎవరిని అడగల, ఎలా ఉందో నా అంతరాత్మ నాకు చెబుతోంది. నేను అడగాల్సిన పని లేదు. ఎవరైనా వచ్చి నాకు బాగులేదని చెబితే కూడా మొహం మీద చెబితే అలా మొహం మీద చెప్పకూడదని నేనే చెప్పేస్తా. నీకు బాగుపోతే అలా చెప్పకూడదు, ఫోన్ చేసి చెప్పు. మంచి ఉంటే మైకులో చెప్పాలి, చెడు ఉంటే చెవిలో చెప్పాలి. మంచి ఉంటే మైకులో చెప్పాలి, చెడు ఉంటే చెవిలో చెప్పాలి. బాగులేదన్నమాట ఎప్పుడు కూడా మనం ఆయనకు ఫోన్ చేసి, ఏమండి మీరు చాలా బాగా చెప్పారు కానీ ఇది ఏదో బాగుంటాడు, సరి చేసుకుంటాం తప్పనిసరిగా. నువ్వు 10 మందిలో నా దగ్గరికి వచ్చి బాగులేదన్నావు అనుకో, ఒక్కడ కొట్టేస్తాను వెంటనే గొడవ వదిలిపోయింది. నువ్వు బాగులేదు నువ్వే అంటావు, నాకు బాగులేదు ఈ మాట అంటాను నేను. ఏం చేస్తావు వెంటనే? అలా ఎప్పుడు చేయకూడదు, మర్యాద కాదు. ఇష్టం వచ్చిన కామెంట్స్ అయినా అందులో పెట్టకూడదు. ఇవాళ మొత్తం లోకువైపోయిన అందరి జీవితాలు కూడా. అది ఇక్కడ స్మార్ట్ ఫోన్ ఎలా వినియోగించాలో చూడండి, కానీ బాగా వినియోగపడుతుంది. నిన్నటి ఉదాహరణ చెప్పి నేను సెలవు తీసుకుంటా. ఒక విదేశంలో టర్కీ ఇటలీలో 51 మంది పిల్లలు ఉండే స్కూల్ బస్సుని పెట్రోల్ పోసి అంటించే ప్రయత్నం చేశాడు ఒక తీవ్రవాది. మొత్తం 51 మందిని కాపాడింది smart phone, only smart phone. ఎలాగో తెలుసు, ఇటలీలో ఒక జాతీయ తీవ్రవాద, జాతీయ వ్యతిరేకవాదం ఒకటి ఉందండి అక్కడ, దక్షిణాఫ్రికా వాడు. వాళ్ళని వీళ్ళు చేరనివ్వట్లేదని వాడికి కోపం ఉంది. వాడు స్కూల్ బస్సు డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. బస్సులో 50 మంది పిల్లలు ఎక్కితే ఆ బస్సు తీసుకుని వాడే హైజాక్ చేసి, రోజు ఉండే డ్రైవరే, జీతం తీసుకోడు, 20 ఏళ్ళుగా ఇటలీలో ఉంటున్నాడు, ఇటలీ పౌరసత్వం ఉంది ఆయనకి, నమ్ముతారు కదండి. ఇంకా తీసుకెళ్ళిపోయి మూలకు తీసుకెళ్లి మొత్తం ఇగో కట్టి పారేశారు వైర్లతో. ఇప్పుడు పెట్రోల్ పోస్తున్నాడు, పిల్లల మీద పెట్రోల్ పోసాడు, బస్సు మీద పెట్రోల్ పోసాడు. వాడి దగ్గర లైటర్ ఉంది, అంటించబోతూ ఉంటే మొత్తం సెల్ ఫోన్లన్నీ ముందే లాక్కున్నాడండి. ఒక పిల్ల చాలా తెలివిగా 4వ తరగతి చదివే అమ్మాయి వాడికి అందకుండా సెల్ ఫోన్ ఎక్కడో పెట్టేసింది. తెలివి, చావు తెలివి అంటారు దాన్నే. అది ఆ పిల్ల నెమ్మదిగా వీడు అంటించబోతూ ఉంటే నెమ్మదిగా ఫోన్ తీసి ఓ నొక్కు నొక్కి వాళ్ళ నాన్నకి చెప్పింది, మేమంతా బర్న్ అయిపోతున్నాం డాడీ అని. వెంటనే ఇటలీ కాబట్టి ఇండియాలో అయితే కష్టం అమ్మా, వాళ్ళు పోలీస్ స్టేషన్లో చెప్పారు. వెంటనే 30 మంది పోలీసులు స్పాట్లోకి వచ్చారు. అది మొత్తం బస్సు చుట్టూ మోగారు. వాడు భయపడ్డాడు, కంగారు పడ్డాడు. వాడు కంగారు నాశనంగా తీసుకున్నారు, వాడిని కిందికి లాగారు, అరెస్ట్ చేశారు. మొత్తం పిల్లల్ని రక్షించారమ్మా. బస్సు కాలిపోయింది కానీ పిల్లలు మొత్తం బతికారు, పిల్లలు మొత్తం బతికారు.
Only because of smart phone and cell phone. అదొక్కటి ఆ పిల్ల చేతిలో ఉంది. వెంటనే అటువంటి దానికి ఉపయోగించాలి. అంతేకాని I love you చెప్పడానికి, పేడముద్దలు పూయడానికి కాదు ఉపయోగించాలి, దానికి ఉపయోగించాలి. ప్రాణ ప్రమాదం వచ్చినప్పుడు అత్యవసరంగా సమాచారం అందించాలంటే ఉపయోగపడాలి. కానీ ప్రతిదీ మనకు తెలుసున్న ప్రతిదీ ఏబిసిడీల దగ్గర నుంచి అన్ని అందులో పెట్టడమా, ఎవరికో చెప్పడమా, వాడి వ్యాఖ్యానాలు ఎక్కడ? ఆత్మవిశ్వాసం, పరమాత్మ విశ్వాసంతో మనం ఉండాలి. ఆ ఆత్మవిశ్వాసాన్ని, పరమాత్మ విశ్వాసాన్ని కలిగించడానికి జగత్తంతటా జేఎన్టీయూ అనంతపురం యొక్క ప్రతిభను వ్యాపింపజేయడానికి ఈ నా ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి.